ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు అమ్మ పుట్టిల్లు. ఈ కథని రచించిన వారు చంద్రలత గారు. ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? ఇక ఈ ఊరితో మన పేగుముడి తెగినట్లే, మామయ్య ఫోన్లో ఉద్వేగంగా అన్నాడు. బహుశా ఇదే అక్కయ్య పెట్టే ఆఖరి సంతకం. నాకు ఎలా స్పందించాలో తెలియలేదు. మామయ్య మాటలు, ఉద్వేగం నన్ను ముంచెత్తింది. తెప్పరిల్లి నెమ్మదిగా అడిగాను. ఎప్పుడు రమ్మంటావ్ మామయ్యా? సెలవు లేకుండా చూసుకుని రా. మళ్ళీ రిజిస్ట్రార్ ఆఫీసు మూసేయగలరు. సరే మామయ్యా. ఆఫీసులో పనులన్నీ చూసుకుని డెడ్ లైన్ల మధ్య వేళ్లాడే సాఫ్ట్వేర్ మనిషిని నేను. నా సమయం నా చేతుల్లో ఉంటే కదా! అందుకే ఈ సణుగుడు. ఎలాగైనా తెముల్చుకోరా చిన్నూ! మామయ్య గొంతులో జీర. మామయ్య పిలుపు నా పసితనాన్ని ఒక్కసారిగా తట్టిలేపింది. ధీర గంభీరుడైన మామయ్య కంఠంలోని ఆ తడి నా గుండెను తడిమింది. మరుక్షణంలో మరోటి ఆలోచించకుండా మాట ఇచ్చేశాను. తప్పకుండా మామయ్యా! భరోసా ఇచ్చేశాను. ఎప్పుడు వచ్చేది? రాత్రికి ఫోన్ చేసి చెప్తాగా. మామయ్య చిన్నపిల్లాడిలా సంబరపడ్డాడు. కానీ అమ్మను ఎలా తీసుకెళ్లడం? ఆలోచించాలి. ఓ నిట్టూర్పుతో మళ్ళీ ఈ లోకంలో పడ్డాను. నా లోకంలోకి. నా లోకమంతా 3 చదరాలు కంప్యూటర్, ఆఫీసు, ఇల్లు. చేతికి మట్టి అంటని ఉద్యోగం. నాకు మట్టి మనుషుల గురించిన ఆలోచనలు ఎలా సాగుతాయి? ఎందుకు సాగవు? చిన్నప్పుడు తాతయ్యగారి చెట్టు మీద ఆడిన కోతి కొమ్మచ్చులు నేను ఎలా మర్చిపోగలను? కొబ్బరి చెట్ల కింద ఉత్తుత్తి కుస్తీలు పట్టడం, పోటీలు పడి కబడ్డీ ఆడడం, తురాయి చెట్టుకు పట్టిన తేనెతుట్టెకు ఓ తులువ పిల్లాడి చేతిరాయి తగలడం, జుమ్మంటూ తేనెటీగలు అందరినీ తరిమి తరిమి కుట్టడం, పిక్కలు పట్టేసేలా ఉరుకులు పరుగులతో ఎగశ్వాస దిగశ్వాసలతో వాగొడ్డున జమ్మిచెట్టు మొదట్లో కూలబడడం, అమ్మమ్మ వండి వడ్డించిన అప్పచ్చలు, తాతయ్య కట్టించిన ఉయ్యాల, మోటబావిలో ఈతలు, మామయ్య చేతిలో వీపు విమానం మోతలు. అప్రయత్నంగా నా పెదవులపై చిరునవ్వు కదలాడింది. ఊహ ఎంత అందమైనది! ఊహలో ఎంత ఆనందముంది! ఎంత అందమైనది! ఎంత అందమైనది అంటే ఊహించలేనంత. నా పెదవులపై కదిలిన చిరునవ్వు మనసంతా హుషారు నింపేసింది. కొద్దిసేపట్లోనే నాకు తెలియకుండానే జ్ఞాపకాల వెల్లువలో తడిచి ముద్దవుతున్నాను. Thank you మామయ్యా! ఎక్కడో ఉన్న మామయ్యకు ఓ ముద్దు విసిరేశాను చిన్నపిల్లాడిలా, గాలిలో తేలుతూ మామయ్యను చేరకపోతుందా అని.
నేనేమైనా పరాయి దేశంలో ఉన్నానా? పాస్ పోర్టు, వీసాల అడ్డంకులున్నాయా? తలుచుకుంటే ఎంతసేపు ప్రయాణం? ఇలా వెళ్ళి అలా వచ్చేయొచ్చు. ఏమో అయినా మామయ్యగారింటికి వెళ్ళి ఎన్నాళ్ళయిందో? ఎన్నేళ్ళయిందో? బహుశా ఏడో తరగతిలో చేరినప్పటి నుంచి సెలవులకి అమ్మమ్మగారి ఊరెళ్ళడం మానేశాం. వచ్చే ఏడాది ఏడో తరగతి వేసవి కాలం ఊళ్ళమ్మట తిరుగుతూ వృధా చేస్తామా అనుకుంటూ ఓ సమ్మర్ క్యాంపులో ఇరుక్కుపోయాను. నిజానికి ఆ ఆలోచనలో నన్ను ఇరికించేశారు నాన్న. చెట్లమ్మటా పుట్లమ్మటా తిరుగుతూ ఎందుకూ పనికి రాకుండా పోతాడు సుమతీ! నా మాట విను, వాడి భవిష్యత్తు ముఖ్యం. అమ్మకు బాగా తెలుసు నాన్న ఎంత అనునయంగా చెప్పినా అదే ఆజ్ఞ అని, అమలు చేయవలసిందేనని. ఇక అటు నుంచి రాకపోకలే కానీ ఇటు నుంచి ప్రయాణాలు తగ్గిపోయాయి. అమ్మ మనసులో ఏముందో తెలియదు. ఎప్పుడూ ఆ దిశగా ఆలోచించనే లేదు. ఆమె ఎప్పుడూ నా సమయాన్ని నాన్నిచ్చిన కొలబద్దతో కొలుస్తూ నాకొక ప్రణాళికా బద్ధురాలైన సెక్రటరీగా వ్యవహరించసాగింది. నాన్న నా ప్రతిభను ఓ పక్క, నా భవిష్యత్తుని మరో పక్క తూకం వేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు మామయ్య వచ్చి వెళ్ళేవాడు. అమ్మ పుట్టింటి కబుర్లు అటూ ఇటూ మోస్తూ. వెన్నుండ్రాళ్ళు, గోరుచిక్కుళ్ళు, చిట్టి చేమంతులు, గోరింటాకులతో సహా. తాతయ్య కాలం చేసినప్పుడు నా 10వ తరగతి పరీక్షలు, అమ్మమ్మ కదిలి పోయినప్పుడు నా ఎంసెట్. పాపం అమ్మకు పట్టుమని 10 రోజులు పుట్టింట్లో ఉండే అవకాశమే రాలేదు. ఆపై తనది, చెల్లివి విదేశాల చదువులు, ఉద్యోగాలు, వివాహాలు. ఇంతలో చెల్లి పురుళ్ళు, పుణ్యాలు, అమ్మ ప్రవాస జీవితం, నాన్న ఒంటరి జీవనం. ఇదిగో మనలేని మనుగడపై విసుగెత్తి మళ్ళీ స్వదేశానికి తిరిగి వచ్చాక అప్పుడు ఉద్యోగంతో అనుకున్నా ఏరీ తల్లి మన చుట్టాలు పక్కాలు అని. హైదరాబాద్లో ఉన్నామన్న మాటే కానీ పని ఊబిలో కూరుకుపోయి ఉన్నాము నేనూ, విశాలి. ఇప్పుడు నాన్న లేరు. అమ్మకు తీరిక లేదు. అటు చెల్లిని పిల్లలకు, ఇటు మా పిల్లలకు ఆమే పెద్ద దిక్కు. అటు మెంఫిస్కు, ఇటు హైదరాబాద్ మధ్య తిరుగాడుతూ ఉంది. ఈ వెసులులేని బతుకుల్లో ఇంకా స్థిరత్వం వచ్చినట్లే లేదు. అనుకోవడమే కానీ అయినవారింట వెళ్ళి గడిపే తీరిక ఇంకా దొరకేలేదు. మామయ్యే వచ్చి ఓ మారు పలకరించి వెళ్ళాడు. ఆ మాటకు వస్తే మామయ్య పిల్లలిద్దరూ ఉండేది అమెరికాలోనే. మేమందరం నిత్యం పలకరించుకుంటూనే ఉంటాం మెయిల్ గ్రూప్లో. ఏటొచ్చి మేమందరం కలిసి తనివితీరా గడిపి చాన్నాళ్ళయింది. ఆ కాలువగట్లు, కుస్తీపట్లు, సీమ చింతకాయలు, సీతాకోకచిలుకలు.
అమ్మను అక్కడ ఓ 10 రోజులు ఉండమని అందామా? విశాలితో అన్నాను. ఓ my goodness! నా డెడ్ లైన్స్! ఓ సెమినార్ ఆర్గనైజ్ చెయ్యాల్సి ఉంది. నేను పేపర్ ప్రెజెంట్ చెయ్యాలి. గ్రూప్ లీడర్ని కదా! ఇప్పుడు నేను సెలవు పెట్టాలంటే? విశాలి గొణిగింది. చింటూ సిరీస్, మింటూగాడి రివ్యూ పై నుంచి వాళ్ళిద్దరివీ కల్చరల్స్ ఏవో ఉన్నాయట. అవును, విశాలి చెప్పింది నిజమే. ఒక్క క్షణం అటూ ఇటూ తప్పినా తమ జీవనం తల్లకిందులైపోతుంది. పెద్దలదీ, పిల్లలదీ అందరికీ అమ్మే దిక్కు. సాధారణంగా అమ్మ తమ దగ్గర ఉండేటప్పుడు తను, విశాలి ఎక్కువ అసైన్ మెంట్స్, కొత్త ప్రాజెక్టులు తీసుకుంటారు. అమ్మ పిల్లలను, ఇంటిని చూసుకుంటుంది. అమ్మ చెల్లి దగ్గరికి వెళ్ళిన 6 నెలలు ఇద్దరిలో ఎవరో ఒకరం బాధ్యత తీసుకోవాలి. అక్కడ చెల్లి, ఆమె భర్త అంతే. ఎవరో చేసిన ఒడంబడికలా నిశ్శబ్దంగా ప్రణాళికాబద్ధంగా రోజులు గడుస్తున్నాయి. దానాదీనా అమ్మ ఎప్పుడూ ఆన్ డిమాండ్. అత్తయ్య మనల్ని నలుగుర్నీ, పిల్లల్ని నలుగుర్నీ పెంచుతున్నారు. విశాలి అంటుంది అప్పుడప్పుడు. పిల్లల చదువులు, మన ఉద్యోగాలు అత్తయ్యపై ఆధారపడి ఉన్నాయి. మనం మర్చిపోకూడదు. అలాగని అంతా సవ్యంగా ఉందని చెప్పలేను. ఎంతైనా అత్తయ్యకు కూతురిపై, ఆమె పిల్లలపై మమకారం ఎక్కువ అని విశాలి లోలోన అన్నా ఎంత కాదనుకున్నా అమ్మకు చిన్నప్పట్నుంచీ నేనంటే చులకనే. అన్నయ్య పక్షమే. ఎన్ని చెప్పినా అన్నయ్య పిల్లలేగా ఆమెకి అసలు వారసులు చెల్లెలు బిగ్గరగానే అంటుంది. అనుకున్న సమయానికి అమ్మ రాకపోకలు కాస్త అటూ ఇటూ అయితే చాలు. ఎప్పుడు ఎవరు ఎలా ఆలోచిస్తుంటారో, ఏం చేస్తుంటారో ఎవరేం చెప్పగలం? సరే, ఇప్పుడు అమ్మకి మామయ్య చెప్పిన విషయం చెబితే ఎలా స్పందిస్తుందో? తనకే ఇంత ఉద్వేగంగా ఉంటే ఇక అమ్మ ఉరకలు వేయదూ? వీలుంటే పిల్లలను తీసుకెళితే బావుండేది. వీలుపడదు. విశాలి చెప్పింది కదా! వాళ్ళవి తమకన్నా బిజీ షెడ్యూల్స్. తమకైనా సెలవు పెట్టడానికి సాకు దొరుకుతుందేమో కానీ వారికి దొరకదు. విశాలి అన్నీ చూసుకుంటుందన్న ధీమా. ఇక సర్దే నా సరంజామా. అన్ని పనులూ ఆమెకే అప్పజెప్పి 3 రోజుల సెలవుతో ఊరికి బయలుదేరాం నేను, అమ్మ. అదే చిత్రం. అమ్మ ఏమీ అనలేదు. మాట్లాడలేదు. ఓ ఉలుకూ పలుకూ లేదు. అలాగే బయలుదేరాం ఊరికి. ప్రయాణంలోనూ అమ్మ అంతే. కళ్ళు మూసుకుని కిటికీకి తలవాల్చి పడుకుంది. నేను వాక్మెన్, హెడ్ ఫోన్స్ తలకు తగిలించి కారు ముందుకి ఉరికించాను. పొలం గట్టుమీద నిలబడ్డాం మామయ్య, నేను. కళకళలాడుతూ ఆముదాల పంట.
గెలలు మూరెడు పొడవున్నాయి. చెట్లు మనిషిని మించి పెరిగిపోయాయి. మావయ్య మాతో మాట్లాడుతూనే పొలంలోకి నడిచి వెళ్ళాడు. వెనకే నేనూ వెళ్ళా. నడుస్తూ నడుస్తూ మామయ్య విరగకాసిన ఓ చెట్టుని కాలితోనే మొదలంటూ విరిచేడు. మామయ్యా! అంత చక్కటి చెట్టుని అలా విరిచేశావే? అసంకల్పితంగా వంగి చెట్టుని మళ్ళీ నిలబెట్టే ప్రయత్నం చేస్తూ. బెరుకు చెట్టు. మామయ్య అభావంగా అన్నాడు. ఏడేళ్ళుగా కరువు. ఈ ఏడు ఎడతెరిపిలేని వాన. పచ్చగా కళకళలాడుతున్న పొలాల్లో నిండుగా తళతళలాడుతున్న చెరువులు, దొరువులు ఎంత ఆహ్లాదకరంగా ఉంటే మామయ్య అలా నిరాశగా ఉంటాడే? అదే అడిగాను. ఆ పచ్చదనం, పంట ఎదుగుదల చూసి మురిసిపోవద్దురా. పైరు తండుబోయింది. ఈ ఏడాది పంట పోయింది. ప్రతి ఏటికన్నా దారుణంగా. ఓ! మరి పొలం కొనేవాళ్ళు ఏం చేస్తారు? కాలువలు వస్తున్నాయి. మన పొలాల పక్కనే పెద్ద కాలువ పడుతుంది. ఇక నీటికి కొదువ ఉండబోదు. అలాంటప్పుడు పొలాల్ని వదులుకోవడం ఎందుకు మామయ్యా? సేద్యం ఆషామాషీ వ్యవహారం కాదురా చిన్నూ! కంటిపాపలా పెంచాలి పంటను. మామయ్య కంఠంలో ఒక విధమైన నిర్లిప్తత. మరి మరి నువ్వేం చేస్తావ్ మామయ్యా? ఎందుకో ఈ ప్రశ్న నా గొంతులోంచి సులువుగా బయట పడలేదు. అడగలేక అడిగాను. మామయ్య అంతే మాట మాట్లాడకుండా గుంభసంగా నవ్వాడు. చెరువుగట్టు మీదుగా ఇంటికి వచ్చాం. చెరువు నిండా జమ్మి తూటువులు. వాడుకకు పనికొచ్చేలా లేవు నీళ్ళు. ఏదో దుర్గంధం, కంపు. పొలాల ఎరువుల మిగులు తగులు చెరువుపై తెట్టలా తేలుతోంది. కొత్త నీరు పెట్టినా అంతే. మామయ్య నా మనసులో మాట తెలిసేనట్లు అన్నాడు. అందుకే కాస్త దూరంగా మరో చెరువు తవ్వించాలి కాలువలు వచ్చేలోపు. మళ్ళీ మామయ్య గొంతులో ఓ ఉత్సాహం. ఇంటి ముందుకు వచ్చేసరికి వాకిట్లోనే కనపడింది అమ్మ అరుగుమీద. నువ్వు మాతోపాటు వస్తే పోయేదమ్మా. నేను చనువుగా వెళ్ళి అమ్మ పక్కన కూర్చున్నా. అందరినీ పలకరించావా అక్కయ్యా? మామయ్య మంచం వాలుస్తూ అన్నాడు. ఎవరున్నార్రా తమ్ముడూ? వెనకవీధి రత్నమ్మ అమెరికా పోయింది. కూతురు పురుడు పోయును. పక్కవీధిలో పురుషోత్తంగారి అక్క పట్నం పోయింది. మనవళ్లకు పరీక్షలట చదివించడానికి. మరొకరు ఆసపత్రికి, ఇంకొకరు కూతురిని కాపురానికి పంపబోయారు. అసలు ఊరి కళే తప్పింది. పైనుంచి ఏదో ఒత్తిడి కనిపిస్తోంది. మునుపట్లా లేదు. అమ్మ మౌనంగా ఉంది కాసేపు. మామయ్య మాట్లాడడం మొదలుపెట్టాడు. అక్కయ్యా! నువ్వు శేషమ్మ మనవణ్ణి, సుందరం బాబాయిని పలకరించి రాలా?
వాగొడ్డు లక్ష్మమ్మ మనవణ్ణి. ఒకప్పుడు పట్నం పోవాలంటూ పోయారా? ఇప్పుడు మళ్ళీ పొలాలు మగతకు తీసుకుని మరీ సేద్యం చేస్తున్నాడు. అదేంట్రా ఎవరు బట్టినా పట్నం పోతుంటే మన ఊరు వాళ్ళంతా ఉలిపి కట్టెల్లా అక్కయ్య. మామయ్య నవ్వాడు. వాళ్ళ పిల్లల చదువులు అయిపోయాయి. ఉద్యోగాలు కుదిరాయి. పెళ్ళిళ్ళు పురుళ్ళు అయ్యాయి. అయినా అప్పట్లో పట్నం కాపురాలు చేయగలిగారంటే ఇక్కడ పంటలు పండేవి. ఇప్పుడు పంటలు లేవు. పండితేగా! పట్నం కాపురాలు చేసేట్టు లేవు. మళ్ళీ వెనక్కి వచ్చేశారు. అంతేగాదు ఇప్పుడు పట్టణమే పల్లెలోకి వలస వచ్చింది. ఫ్రిజ్జులు, టీవీలు, సోఫాలు ఏం లేవు చెప్పు? అన్నీ బాగానే ఉన్నాయి కానీరా తమ్ముడూ, ఆ సాంబడితో ఏదో పేచీ పడ్డావట? అమ్మ కాళ్ళు చికిలించింది. ఎలాంటి ఉపోద్ఘాతమూ లేకుండానే మొదటిసారిగా వ్యవహారంలో మాట్లాడింది. అదంతే అయిపోయిందిలే. అందుకేనా పొలం అమ్మకానికి పెట్టింది? అమ్మ ఆరా తీసింది. అంతకుముందు అంత తీవ్రంగా అనలేదు. మాటామాటా పెరిగింది. నువ్వెంతంటే నువ్వెంతని మామయ్య గుమ్మడికాయ దొంగలా అన్నాడు. ఏముంది చెప్పడానికి? ఏమీ ఎందుకుండదురా? నాకు ఈ పుట్టింటితో మిగిలిన ఏకైక బంధం ఆ మడిచెక్క. దానికోసం ఇంత రాద్ధాంతమా? అమ్మ గొంతులో దిగులు. అవునక్కా! అడిగాడు సాయన్న ఆ పొలం కావాలన్నాడు. దానికేంలే ఇవ్వొచ్చు. కాలువలు వస్తున్నాయ్. రేటు పెరిగింది. ఎవరికో ఎందుకు తానే తీసుకుంటానన్నాడు సాంబడు. ఈ పొలం కనుక సాయన్న తీసుకుంటే బండిబాటకు వాళ్ళను బతిమలాడాలి. వాళ్ళను అడిగేదేంటి? పొలమే నాకిమ్మంటాడు సాంబడు. అదీ విషయం. అమ్మలో మునుపెరగని నివ్వెరపాటు. మామయ్య ముఖంలోకి చూస్తూ ఉంది. మొన్న మధ్య కాలువగట్టు దగ్గర తగాదా. అటు మొన్న మురుగు కాలువ తోయబోతే తగాదా. ఒకటా రెండా? ఆముదాల చేతో అడ్డంగా బండిని నడిపేశారు. రోజూ గొర్రెలు కొట్టుకుపోతున్నారు. మొక్కలు తొక్కిడి ఆగడం. అడిగేవారే లేకుండా పోయారు. అంతెందుకు నిన్నటికి నిన్న నిలువెత్తు చెట్టుని రాత్రికి రాత్రి నరికేశారు. అదేంట్రా అంటే మొదలు మనచేలో ఉన్న మాను వాళ్ళ పక్కకి పెరిగిందట. అబ్బబ్బ! మామయ్య ఉసూరుమన్నాడు. కనిపించకుండా తడిగుడ్డతో గొంతులు కోసే కనికట్టు కార్పొరేట్ మనుషులం మేము. మామయ్య చెబుతున్నవి చాలా చిత్రంగా అనిపించాయి. సూదిమొన మోపినంత నేలకోసం యుద్ధాలు చేసుకున్నారంటే ఇలాంటి పౌరుషాలతోనేమో! అయినా ఈ తగాదాలన్నీ మనకీ సాంబడికీ మధ్య కదా! ఈ సాయన్నని ఎందుకు లాగార్రా? అమ్మ స్పష్టంగానే అడిగింది. మన తరపున నిలబడింది సాయన్నేగా!
మామయ్య మాట మింగేశాడు. తగువు మొదలైంది. తాతల దాకా పోయింది. నువ్వెంతంటే నువ్వెంత? మీ తాత బర్రెలు కాపాడంటే మీ తాత గొర్రెలు మేపాడని ఒక అంతూ దరీ లేదు. ఇది నా పుట్టినూరంటే నా పురిటిగడ్డ. తలలు పగిలాయి. పోలీసులు కేసులు కాకుండా ఎట్లాగో ఆపి ఉంచాం మామయ్య పూర్తి చేశాడు. ఇంత జరిగినా నాతో మాట మాత్రం అనలేదురా అమ్మ గొంతులో అపనమ్మకం. నిజమే మరి. అది అమ్మ పొలం. జరిగిందేదో జరిగిపోయింది. వదిలెయ్ అక్కా. బాయన తీసుకున్నా రిజిస్టర్ చెయ్యాలి. మన కాళ్ళు మట్టిలో ఉండొచ్చు కానీ భావాలు బురదలో ఉండకూడదురా. మొదట సాయన్నకు మాటిచ్చావు. వాళ్ళు డబ్బు కూడబెట్టుకునేలోగా మరొకరికి ఇచ్చావ్. ఇదెక్కడి వ్యవహారంరా? అమ్మ గొంతు ఖంగుమంది. ఇది మాట మీద నిలబడే రోజులు కావులే అమ్మా. నోటు మీద నిలబడే రోజులు. అయినా మనకెందుకమ్మా ఆ పొలం పుట్ర, ఆ తగువులు, తలనొప్పులు. నేనేమైనా తిరిగి వస్తానా? చింటూ మింటూ వస్తారా? ఆ వచ్చే నాలుగు డబ్బులొస్తే సిటీలో ఏదైనా కొంటే అది పెరిగి విలువే కానీ తరిగేది కాదు. ఎవరికి అమ్మితే మనకెందుకు? మామయ్య అన్నీ చూసి పెట్టాడు. నువ్వు సంతకం పెట్టెయ్. నేను నా అభిప్రాయం స్పష్టంగా చెప్పేశాను. ఏమని పెట్టాలి? అమ్మ తీవ్రంగా స్పందించింది. ఏమీ అనకుండానే పెట్టు. నేను వాతావరణం తేలిక పరుద్దామని నవ్వుతూ అన్నాను. అది మా అమ్మ చేనురా. మా అమ్మమ్మ తన పసుపు కుంకుమలు చేనుని అమ్మి అమ్మకు కొనిచ్చిన చేనురా. తరతరాల జ్ఞాపకాలున్నాయి. అక్కడ పండిన పంటతో చేసిన పరమాన్నంతోనే నాకు అన్నప్రాసన చేశారు. ఆ మడి చెక్కతోనే నేను అత్తారింట అడుగుపెట్టా. మా అమ్మ అక్కడ నాటిన మామిడి చెట్టు మొదట్లోనే విశ్రమించి ఉంది. శుభమైనా అశుభమైనా, కరువైనా ఉరువైనా ఏడాదికొక్కమారు అక్కా నేనున్నానని నా తమ్ముడు పలకరించేది ఆ పంటతోనేరా అమ్మ ఉద్వేగంగా అంది. అమ్మా! అవన్నీ ఎవరు కాదన్నారు? ఇది ఎమోషన్స్ తోనో, నాస్టాల్జియాతోనో తీసుకోవలసిన నిర్ణయం కాదు. మనకు ఈ ఊరితో ఏమిటి సంబంధం? మన పాటికి మనం పోతాం. మామయ్య కొన్నాళ్ళకి వాళ్ళ పిల్లల దగ్గరికి వెళతాడేమో. మిగిలేది ఆ సాంబయ్య మామయ్య, ఈ సాయన్న కొడుకులేగా. వాళ్ళను ఎలా డీల్ చెయ్యాలో మనకేం తెలుసమ్మా? అన్నీ మామయ్యకు వదిలెయ్ తానే చూసుకుంటాడు చాలా సౌమ్యంగా చెప్పేశాను నేను చెప్పదలచుకున్న దానిని. ఎవరికి అమ్మాలో నేను ఆలోచించుకుంటాను అమ్మ భీష్మించింది. ఏంటక్కా వయసు వస్తున్న కొద్దీ మొండితనం పెరుగుతుంది. ఇదే బావయ్య ఉంటే ఇంతవరకు రానిచ్చేవాడా? మామయ్య అసహనంగా అన్నాడు. అందుకేగా నేను ఆలోచించడం మొదలుపెట్టాను.
మంచేమిటో చెడేమిటో? మంచి చెడుల తర్క వితర్కాలు చెప్పేటందుకు అమ్మా నాన్న ఉంటే ఏం చేసేవాడో? ఉన్నన్నాళ్ళు ఏం చేశాడో అదే చేద్దాం. మామయ్య నీ ఇష్టప్రకారం కానీ నేను భరోసా ఇచ్చేశాను. అమ్మ అలాగే అంటుందిలే తేలికగా తీసిపారేశాను. అమ్మ దవడ బిగుసుకుంది. గిర్రున తిరిగి గదిలోకి వెళ్ళింది. అమ్మకన్నా కోపంగా మామయ్య బయటికెళ్ళిపోయాడు. అటూ ఇటూ తేల్చుకోలేక నేను. మా తాతయ్య మొత్తానికి మంచి చిక్కునే తెచ్చిపెట్టాడు. ఆ ఇచ్చే చేను నాన్న పేరున రాసేస్తే పోయేదిగా! ఎప్పుడో వదిలించి పారేసేవాడు. అయినా అమ్మేమిటి అంత మొండిపట్టు? ఆమెకు ఉన్న ఏకైక సన్నిహిత బంధం మామయ్యే. లేనిపోని మంకుపట్టి ఆ ఒక్కడిని దూరం చేసుకోకూడదు. ఎవరికి అమ్మితే ఏం పోయింది? అనవసరంగా గొడవ తెచ్చి నెత్తిన పెడుతోంది. మామయ్య పిల్లలతోని సంబంధాలు తెగిపోవు. అటు చెల్లికి ఇటు తనకు వారెంతో అండగా ఉంటున్నారు. అంతా ఈ సిల్లీ విషయంతో కొట్టుకుపోయేటట్టుగా ఉంది. ఏదో కొంత డబ్బు వస్తుంది. కొత్త ఫ్లాట్ ఇన్స్టాల్మెంట్కి ఉపయోగపడుతుంది అనుకున్నా. కానీ ఇక్కడంతా తలకిందులు వ్యవహారంలా తయారయింది. కోరి తెచ్చుకుంటున్న తలనొప్పి. ప్చ్! మా అమ్మ అంతే. మామయ్య ఎప్పుడు తిరిగివచ్చాడో కానీ నా పక్కన చితకబడిపోతూ అన్నాడు. అసలా పొలం అక్క పేరున పెట్టేదాకా ఎంత పట్టుపట్టిందని? ఒక చెక్కలా ఘనంగా ఉంటుంది. అబ్బాయి పేరున పెడదామని నాన్న అంటే ఆమె వింటేనా? అక్క అన్నట్లే జరిగితే నేను మళ్ళీ ఊళ్ళో తలెత్తుకు తిరగ్గలనా? ఈ ఆడాళ్ళకి ఏం తెలుసు పరువు మర్యాద? ఆ రెండూ మంటగలిశాక నేనిక ఈ ఊళ్ళో ఉన్నట్టే. ఎంత అణుచుకుందామని అనుకున్నా మామయ్య ప్రతి మాటలో అసహనం. మామయ్యా! అదేం జరగదులే. ఓ పూట గడవనీ. అమ్మ తనే సర్దుకుంటుంది. మనం ఎక్కువ ఆమె మాట ఎక్కువ తేల్చుకొని ఆమెకు వినిపించేలా కాస్త బిగ్గరగా అన్నాను. ఆశ్చర్యం! అమ్మ అప్పుడే ఇంటిగేటు తీసుకుని లోపలికి వస్తోంది. అమ్మ ఎప్పుడు వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? మామయ్య నేను ముఖముఖాలు చూసుకున్నాం. అమ్మ ఎలాంటి ఉపోద్ఘాతాలు లేకుండా మామయ్యతో సూటిగా అంది. పొలం రిజిస్ట్రేషన్ ఎల్లుండి. నువ్వు మొదట బాయన తీసుకున్న రేటుకి వారికే. ఎవరికి? ఆ సాయన్న కొడుక్కా? తాత ముత్తాతల పొలం వాళ్ళ చేతుల్లోకా? మామయ్య అసహనం హద్దులు మీరుతోంది. నన్ను ముంచెత్తబోతోంది. కొంపదీసి వాళ్ళకు చెప్పివచ్చావా అమ్మా? అనుమానంగా అడిగాను. అవును. అది మన తరతరాల వారసత్వం. దిక్కూ దివాణం లేని వాడి చేతిలో పెడతామా? మన చేలో వాళ్ళ కాడి నడుస్తుందా? మామయ్య చివాలున లేచి నిల్చున్నాడు. ట్రాక్టర్ నడుస్తుంది. అమ్మ నింపాదిగా అంది. ఇది నా జన్మభూమి. పురిటిగడ్డ. నేను పరాయి పాల చేయనివ్వను. వాళ్ళెవరో ఎందుకు? నాకే రిజిస్టర్ చెయ్యు. తర్వాత సంగతి తర్వాత మామయ్య స్థిర నిశ్చయంతో అన్నాడు. వాళ్ళకి మొదట మాట ఇచ్చింది నువ్వే అమ్మ నిమ్మళంగా అంది. తొందరపడ్డాను తెలుసుకున్నాను. ఎవరికీ వద్దు. నాకే రాసెయ్ మామయ్య ఉద్వేగంగా అన్నాడు. అమ్మ చెట్టు ఉందక్కడ. అది నా పేగుముడి. నీ జన్మభూమి, నీ పురిటిగడ్డ, నీ పేగుముడి. బావుందిరా తమ్ముడూ! మరి నా అమ్మకు? అమ్మమ్మకు? అమ్మ తీవ్రంగా అంది. పుట్టినప్పటి నుంచి మావి కావు అనుకుంటూనే పెరిగాం. ఈ చెట్టుకి, పుట్టను, గట్టును, కాలవగట్టును, పిచ్చుక గుట్టను ప్రేమించడానికి పెంపకం అడ్డురాలేదురా. ఆ ఆపేక్షలు, ఆ ఆప్యాయతలే మేం కూడబెట్టిన ఆస్తులురా. అంపకాలు పెట్టి సాగనంపిన చోటికి వెళ్ళాం. ఎక్కడెక్కడి ఆప్యాయతలు, అనురాగాల కొరకు పరితపించడం తప్ప అధికారాలు పెంచుకోలేకపోయాం. బావుందిరా! జననీ జన్మభూమి అంటూ మీరు తలలు పగలగొట్టుకుంటున్నారే అసలు ఆ జననీ జన్మభూమి ఏదిరా? ఇది కాదు కదరా? అమ్మ మాటలు ఓ వెల్లువలా ముంచెత్తుతున్నాయి. నేను, మామయ్య నిశ్చేష్టులై నిలబడిపోయాం. ఎక్కడో పుట్టి ఇక్కడ మట్టిలో కలిసిన అమ్మ పుట్టిల్లు, పేగుముడి, జన్మభూమి మనం ఏనాడైనా గుర్తుకు చేసుకున్నామా? అసలీ జన్మభూమి అన్నదాంట్లోని డొల్లతనం తెలుస్తోందా? ఆ భూమి ఎవరు జన్మించినది? అక్కడ మగవారా? చూశావా ఈ ఆలోచనల్లో ఎంతటి సంకుచిత్వం ఉన్నదో? అంతదాకా ఎందుకు? 50 ఏళ్ళు నీతో కాపురం చేసిన నీ భార్య ఈ భూమిపై మమకారం పెంచుకోలేదా? ఆమె జన్మభూమి ఇదే కదే? అంత మాత్రాన ఆమె ఈ భూమికి పరాయిదవుతుందా? అమ్మ గొంతు రుద్ధమైంది. మీకు తెలియదురా ఆపేక్ష అంటే, ఆర్ద్రత అంటే మేము ఏం మాట్లాడలేని మాటలు లేని నిస్సహాయురాలమయ్యాం. నిశ్శబ్దంగా ఒకరివంకొకరు చూసి అమ్మవైపు చూశాం. మాకేమీ కావని తెలిసి మేమెలా ప్రేమించగలము? మీరు అర్థం చేసుకోలేరు. అది మీ తప్పు కాదు. పుట్టినప్పట్నుంచి గిట్టేదాకా ఉన్న ఊరిపై పట్టు బిగించి గిరి గీసుకుని కూర్చున్నారు. ఆ గిరిని వదిలి బతకలేమన్న భయంతో ముడుచుకుపోతున్నారు. కాలం మారిందేమో కానీ కథ అంతే. అమ్మ కాస్తాగి మళ్ళీ అంది. ఎక్కడైనా బతగ్గలం ధైర్యం, ఎచ్చోటనైనా మమకారాన్ని పెంచుకోగల గుండె మాకున్నాయిరా. అమ్మ మాట్లాడ్డం లేదు. ఆమె భావ ప్రవాహంలో ముంచెత్తుతోంది. నేను, మామయ్య నోట మాటరాని వాళ్ళమై నిలబడిపోయాం. నా పొలాల్ని ఎవరు ఆపేక్షగా బిడ్డలా చూడగలరో వాళ్ళకి ఇస్తాను. నీ మాట పోనివ్వడం దేనికని సాంబడినే ముందు అడిగాను. బండిదారి గురించే మాట్లాడాడు. ఎంతసేపూ మన మధ్యలో ఆ గసగాడి కొడుక్కి పొలమేంటి అంటూ బీరాలు పోయాడు. ఎంత ఎంత అహం, ఎంత భేషజం సాంబడి ప్రతి మాటలో. సాయన్న బుద్దెరిగినప్పటి నుంచి ఆ పొలం ఆసుపాసులు ఎరిగినవాడు. బిడ్డలా సాకగలడు. అమ్మను ఆప్యాయంగా పలకరించగలడు. నాకు ఆ నమ్మకం ఉంది. అతడు మాలాంటి వాడే. ఏ ఆపేక్షతో ఆ చెట్టుకోసం, గట్టుకోసం నీ తరపున తన తల పగల కొట్టించుకున్నాడో ఆ ఆపేక్షతోనే ఆ చేనుని చూసుకుంటాడు. ఇక అతని కొడుకుకి నాలుగు అక్షరాలు నేర్పి బడి మొదలు పెట్టామన్నా చదువు అబ్బితే చాలు, అన్నీ అవే అమరుతాయి. వాళ్ళిచ్చే డబ్బు వాళ్ళకే ఉపయోగపడుతుంది. ఇకపై పొలం వాళ్ళది. ఇకనైనా వాళ్ళని బ్రతకనీయండ్రా. అమ్మ వెళ్ళి కారులో కూర్చుంది. మరో మాట మాట్లాడకుండా నేను మామయ్య నిలువ పాతరేసినట్లు నిలబడిపోయాం మరో మాట మాట్లాడలేక. కథ సమాప్తం.